Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మీతో పాటు స్పైసీగా ఉండే పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఏం పచ్చడి అనుకుంటున్నారా? చూస్తే చాలామందికి తెలిసే ఉంటుంది, మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత ఇష్టం. ఎంత ఎమ్మిగా ఉంది కదా. ఈ పచ్చడిని ఇలా పెట్టుకొని మంచిగా అన్నంలో పెట్టుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇక చూడండి, మనకి ఏ కూర కూడా అవసరం లేదు, ఏ చికెన్ మటన్ ఏది కూడా అవసరం లేదు, అంత టేస్ట్ ఉంటుంది. కొత్త మామిడికాయ పచ్చడి ఎట్లయినా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు కొత్త మామిడికాయ పచ్చడి చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టుకోవచ్చు. అందుకోసం మంచిగా మామిడికాయలు ఇలా పెద్ద పెద్దగా ఉన్న మామిడికాయలు తీసుకొని మంచిగా తడి లేకుండా తుడుచుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా తుడుచుకోండి. ఎందుకంటే తడి ఉంటే పచ్చడి తొందరగా పాడైపోతుంది కాబట్టి తడి లేకుండా తుడుచుకొని ఇలా ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని మంచిగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కూడా వాటిని కూడా మంచిగా పొడి క్లాత్తో తుడుచుకోండి. ఎందుకంటే ముక్కలు పైన ఏదైనా డస్ట్ తడి ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. అలా మనం తుడుచుకోకుండా పచ్చడి పెట్టుకుంటే పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. అందుకోసమే ఇలా మంచిగా ముక్కల్ని ఒక పొడి క్లాత్తో బాగా తుడుచుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లోకి కావాల్సిన మసాలా అంతా రెడీ చేసుకుందాము. ఏం లేదండి, కొంచెం జీలకర్ర పొడి అవి కదండి వేసుకునేది మనం మామిడికాయ పచ్చడిలో. ఆ జీలకర్ర పొడి అవి రెడీ చేసుకుందాము. ఎట్లయినా కొత్త మామిడికాయ పచ్చడి ఎంత బాగుంటుందండి. ఉగాది వెళ్ళిపోతే చాలు ఇక అందరూ మామిడికాయ పచ్చళ్ళు సీజన్ వచ్చేసినట్టే. ఇక ప్రతి ఒక్కరి ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంటూనే ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే మనకు మామిడికాయ పచ్చడి లేనిది అసలుకి ముద్ద కూడా దిగదు అంటారు కదా, అంత టేస్ట్ ఉంటుంది మామిడికాయ పచ్చడి అనేది. వేడి వేడి అన్నంలో మన ఇంట్లో ఏ కూర ఉన్నా కానీ మామిడికాయ పచ్చడి కంపల్సరీ పెట్టుకొని తింటాం కదా. కొత్త మామిడికాయ పచ్చడి అయితే ఇక సగం అయిపోయిన దాకా ఇక పెట్టుకొని తింటూనే ఉంటాము, అంత బాగుంటుంది. ఇంకా మీరు కూడా కంపల్సరీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తుంటే మామిడికాయ పచ్చడి నాకు నోట్లో నీళ్ళు వచ్చేసినాయి అండి, అంత టేస్ట్గా ఉంది పచ్చడి మాత్రం. అంత టేస్టీ పచ్చడి కోసం ఇప్పుడు మనము ఆవాలు, జీలకర్ర, ఇవి మెంతులు ఇవన్నీ కూడా లైట్గా వేయించి పక్కకు పెట్టుకోవాలండి. ఎక్కువ వేయించొద్దండి, కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఆవాలు పిండి, జీలకర్ర పిండి, మెంతి పిండి వల్లనే మనకు ఈ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి. అందుకోసమే మీరు కూడా ఆవాల పిండి, జీలకర్ర పిండి, మెంతి పిండి అప్పటికప్పుడు రెడీ చేసుకొని పోసుకోండి. ఎందుకంటే ఆ ఫ్రెష్ది వేసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్ట్ వస్తుంది. కానీ మెంతులు మాత్రం చాలా తక్కువగా తీసుకొని వేయించుకోండి. ఎందుకంటే మెంతి పిండి ఎక్కువ వేసుకుంటే పచ్చడి అనేది చేదు ఉంటుంది, తినలేము. కాబట్టి మనము మిగతాది జీలకర్ర, ఆవాలు 2 స్పూన్స్ తీసుకుంటే మెంతులు అనేవి అర స్పూన్ అట్లా తీసుకొని వేయించుకోండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఎందుకంటే చల్లారక ముందు మనం వేడి వేడి మిక్సీ జార్లో వేసి రుబ్బుకుంటే మీకు పిండి అంతా మెత్తగా ఇలా ముద్దలాగా అయిపోతుంది, అసలు బాగుండదు. అందుకోసమే చల్లారిన తర్వాత ఎప్పుడైనా సరే మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసుకుంటే మంచి మెంతి పిండి అనేది చాలా పొడి పొడిగా టేస్ట్గా ఉంటుంది. మన మిక్సీ జార్ కూడా పాడవకుండా ఉంటుంది. కానీ మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. మరీ బరుసు కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా చేసుకోండి. ఈ పిండిని ఇలా చేసుకుంటే మనకి ఈ పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఈ సీజన్‌లో మంచిగా బాగా మామిడికాయలు అనేవి బాగా దొరుకుతాయండి. ఎందుకంటే ఉగాది వెళ్ళిపోతే చాలా వరకు మామిడికాయ పచ్చడి సీజన్ అన్నట్టు ఇక మామిడికాయలు తెచ్చుకొని పచ్చడి కంపల్సరీ పెట్టుకుంటూనే ఉంటాం కదా! మీరు కూడా ఇలా పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతుల పిండి పొడి చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్‌లో ఎల్లిపాయలు కూడా మంచిగా ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోండి. ఎల్లిపాయ పేస్ట్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి పచ్చడికు. అందుకోసమే ఎల్లిపాయలు ఇలా కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అస్సలు బాగోదు. అందుకోసమే కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకొని అన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ఇప్పుడు అందులో అన్ని కలుపుకొని పచ్చడి రెడీ చేసుకుందాము. నేను మామిడికాయలు అనేది ఎక్కువ ఏం తీసుకోలేదండి. ఒక 4-5 మామిడికాయలు తీసుకొని పచ్చడి పెట్టుకుంటున్నాను. కొంచెం పచ్చడి పెట్టుకున్నప్పుడే చాలా టేస్ట్ వస్తుందండి. ఎందుకో ఏమో కానీ ఇప్పుడు నేను చూడొచ్చు, కొంచెం పచ్చడి పెట్టుకున్నాను కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అసలుకి ఇది పెట్టిన కాంచి కూడా నిన్నటి నుంచి పచ్చడి పెడితే ఈ రోజు మొత్తం కూడా ఇదే పచ్చడితో అన్నం తినేస్తున్నాను. ఇక వేరే కూర అసలు ముట్టుకోవట్లేదు, అంత టేస్ట్ ఉంది. అసలుకి ఎంత బాగుందనండి, అంత బాగుంది. మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఇలా మామిడికాయ ముక్కల్లోకి మనం రుబ్బి పెట్టుకున్న ఆవాల పిండి, జీలకర్ర పిండి, మెంతి పిండి కూడా వేసుకోండి. అలాగే ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. ఈ ఎల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి పచ్చడకు. ఇవన్నీ కూడా మనకు పచ్చడి ఇలా వేసి ఇలా కలుపుతుంటే ఆ స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. అసలుకి ఇక మనం ఆ కలుపుతుంటే ఇక ఆగలేము, ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత బాగుంటుంది పచ్చడి అనేది. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసుకోండి. అసలుకి ఇక ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా అన్నం తినేస్తారు, ఏ కూర కూడా పెట్టుకోరు, అంత బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు కూడా చూసి వేసుకోండి. ఎందుకంటే కొన్ని మామిడికాయలు పుల్లగా ఉంటే మాత్రం ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం మామిడికాయలు పులుపుని బట్టి కారం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కారం ఉప్పు కొన్ని ఎల్లిపాయలు పొట్టు తీసి నేను వేసుకున్నానని చూస్తున్నారుగా, అలా వేసుకోవడం వల్ల మనం ఉప్పు కారం ఆ ఎల్లిపాయలకు పట్టి మధ్య మధ్యలో మనం ఆ మామిడికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు ఆ ఎల్లిపాయలు తింటుంటే ఎంత బాగుంటుందండి. అందుకోసమే కొన్ని వెల్లిపాయలు ఇలా డైరెక్ట్ కూడా వేసుకున్నానండి. కొన్ని ఏమో పేస్ట్ లాగా చేసుకున్నాను, కొన్ని ఏమో డైరెక్ట్ వేసుకున్నానండి. మీరు కూడా ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. అలాగే పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా మనం మామిడికాయ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. అందుకోసం ముందు అన్ని వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. లైట్ బిట్ ఒక చిటికెడంతా వేసుకున్నాను, ఎక్కువ ఏం వేసుకోలేదు. ఎందుకంటే నేను జీలకర్ర పౌడర్ వేసుకున్నాను కాబట్టి ముందే కొంచెం చిటికెడంతా వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకండి జీలకర్ర, కానీ పొడి వేసుకున్నాక సరిపోతుంది. ఇలా కారం కూడా వేసుకోండి. కారం ఎక్కువ మనం ఉప్పు కారం మంచిగా వేసుకుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడి ఎంతైనా మామిడికాయ పచ్చడిలో ఉప్పు కారం లేకపోతే ఏం బాగుంటుందండి, అస్సలు బాగోదు. ఉప్పు కారం ఉంటేనే మన పచ్చడి అనేది ఇక అసలు ఇక చెప్పలేము, అంత టేస్ట్ ఉంటుంది. అందుకోసమే కారం అనేది కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. కానీ చాలా అంటే చాలా బాగుందండి. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇక అసలుకి ఇక వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే ఇక అసలుకి ఇక చెప్పలేమండి. ఇక అసలుకి ఇక మనకి ఏ కూర ఏది కూడా అవసరం లేదనిపిస్తుంది, అంత బాగుందండి. మామిడికాయ పచ్చడి మించి ఇంకేముంటుందండి అసలుకి. ఇక మామిడికాయ పచ్చడి ఉంటే ఇక మనం అసలుకి ఇక 2-3 రోజుల దాకా ఇక వేరే కూర జోలికే వెళ్ళం కదా, అసలు చాలామంది కూడా మామిడికాయ పచ్చడి పెట్టినాక అసలుకి వేరే ఎంత మంచి కూర వండినా కానీ దాన్ని ముట్టుకోరు. ఎందుకంటే ఎట్లయినా కొత్తగా పెట్టిన మామిడికాయ పచ్చడి టేస్ట్ అనేది ఎంత ఎక్కువగా ఉంటుందంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక తింటా ఉంటే తినాలనిపిస్తుంది. కానీ కొంతమంది మామిడికాయ పచ్చడి పెట్టినాక ఎమ్మటి తినొద్దు, 3 రోజులు పక్కకు పెట్టాలంటారు. కానీ 3 రోజుల దాకా మనం ఆగలేం కదా! ఇక పెట్టిన తర్వాత ఎమ్మటి తినేసేస్తాం. ఎందుకంటే మనం పెట్టుకుంది కొంచెం పచ్చడి, ఇక తినడానికే కాబట్టి ఇక పెట్టిన వెంటనే తినడమే. ఇక మనం ఆ కలిపిన తర్వాత ఆ బేషన్లో కూడా కొంచెం అన్నం వేసుకొని 2 మామిడికాయ ముక్కలు వేసుకొని తింటే అబ్బా అబ్బా అసలు ఇక చెప్పలేమండి. ఆ టేస్టే ఇక తిన్నోళ్ళకే తెలుస్తుంది, అంత బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసుకుంటూ బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు కారం, ఉప్పు, మనం వేసుకున్న మెంతిపిండి, జీలకర్ర పిండి, ఆవాల పిండి ఇవన్నీ కూడా బాగా ముక్కలకు పట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఆయిల్ వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోండి. ఒక్కసారి ఎక్కువ ఆయిల్ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలుపుకొని మనం 2 రోజులు పక్కకు పెడితే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అందుకోసమే ఆయిల్ అనేది కొంచెం తక్కువనే ఇలా చూసి కలుపుకోండి. మనం ఎక్కువ ఇప్పుడే పోసామనుకోండి మొత్తం తెల్లారేసరికి ఆయిల్ అనేది బయటకి ఇట్లా వచ్చేసి ఇంకెక్కువ అవుతుంది కాబట్టి చూసి కలుపుకోండి. సరిపోకపోతే తెల్లారి మళ్ళీ కలుపుకోవచ్చు. అందుకోసమే ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకోండి. చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా పచ్చడి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలుకి ఎంత కలర్ఫుల్గా ఉందో అసలుకి. కొత్త మామిడికాయ పచ్చడి ఎంతైనా టేస్ట్ అండి అసలుకి. ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేసినాయి అండి, అంత టేస్ట్గా ఉంది. మీకు కూడా ఇలా అనిపిస్తుందో లేదో కింద కామెంట్ చేయండి. కానీ నాకైతే ఇప్పుడు మళ్ళీ చెప్తుంటే అసలు ఇప్పుడు మళ్ళీ పోయి అన్నం పెట్టుకొని పచ్చడి పెట్టుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంది. అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా ఎందుకు కట్ చేసుకున్నానంటే కొంచెం పచ్చడి అనేది కొంచెం క్వాంటిటీలో పెట్టుకున్నాండి, అందుకోసమే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ పచ్చడి మాత్రం చెప్పాలంటే ఒక 5 డేస్లో అయిపోతుందండి. ఎందుకంటే ఈ పచ్చడి అంత తక్కువగా పెట్టుకున్నాను. అసలు టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా కంపల్సరీ ఇలా పెట్టుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టుకోవచ్చు అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్లనే టేస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ఎంత బాగా కలుపుకుంటే ఈ పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ మసాలాలు ఇవన్నీ మనం పొళ్ళు ఇవన్నీ వేసాం కాబట్టి జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతి పొడి ఇవన్నీ కూడా మా కారం, ఉప్పు ఇవన్నీ కూడా బాగా ముక్కలకు పట్టాలంటే మనం ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తుంది. అందుకోసమే బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో ఈ ఎల్లిపాయలు ఇవన్నీ కూడా తలుగుతుంటే ఈ పచ్చడికి ఇంకా డబల్ అవుతుందండి టేస్ట్ అనేది. ఇంకా ఇలా పచ్చడి పెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం అదే బేషన్లో కొంచెం అన్నం వేసుకొని తింటే ఇక చూడండి ఇక చెప్పలేం, అంత బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎంతో ఎమ్మి ఎమ్మి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చినా కింద కామెంట్ చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.